శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 4వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. పులిమొహంతో ఉన్న గంధర్వుని విచిత్రమైన చరిత్ర గురించి వివరించిన తర్వాత వశిష్ఠ మహాముని ఇంకా దిలీప మహారాజుతో మాఘమాస విశిష్టతను గురించి వివరిస్తున్నారు. పూర్వము కుత్సుడు అనే పేరుగల సద్బ్రాహ్మణుడు ఉండేవారు. ఈయనకు కర్దమ మహాముని యొక్క కూతురినిచ్చి వివాహం చేశారు. కొంతకాలం తర్వాత వారికి ఒక కుమారుడు పుట్టారు. కుత్సుడు తన కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు రోజురోజుకి పెద్దలను గౌరవించటం, మర్యాదతో ప్రతి ఒక్కరితో ప్రవర్తించటం, చదువు పట్ల అమితమైన శ్రద్ధ కలిగి ఉండటం, నీతిని నియమాలను పాటిస్తూ ఉండటం, దైవభక్తి అలాగే తల్లిదండ్రుల మీద ప్రేమతో కలిగి ఉండటం, దైవకార్యాలన్నీ చేస్తూ ఉండటం, ఇటువంటి పనులనే ఎప్పుడూ చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి అతడు అన్ని విద్యలను అభ్యసించాడు. అతడికి దేశాటనకు వెళ్ళాలి అని అనిపించింది. వెంటనే తన తల్లిదండ్రుల దగ్గర అనుమతిని తీసుకొని దేశాటనకు బయలుదేరాడు. తీర్థయాత్రలు చేశాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలను సందర్శించాడు. యోగులను సిద్ధులను సేవించాడు. అలా వెళుతూ కావేరి నదీ తీర్థానికి చేరుకున్నాడు. ఆ సమయం మాఘమాసం. ఇది ఎంతో నా పుణ్యం, లేకపోతే నేను ఈ సమయంలో ఈ నదికి చేరుకోలేను కదా. మాఘమాస కాలం అంతా కూడా నేను నదీ స్నానం చేస్తాను. ఇది చాలా మంచి పని. నేను ఇక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఇక్కడే ఉంటాను అని తను నిర్ణయించుకున్నాడు. అలాగే అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఆ మాసమంతా కూడా విడవకుండా కావేరీ నదిలో స్నానం చేశాడు. భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుణ్ణి పూజించాడు. ఇలా 3 సంవత్సరములు ఆ బ్రాహ్మణ కుమారుడు అక్కడే ఉండిపోయాడు. మాఘమాసాన్ని విడవకుండా ప్రతి సంవత్సరంలోనూ మాఘమాస స్నానం చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించారు. తర్వాత అక్కడే ఉన్న ఒక పర్వతం పైకి చేరుకొని ఘోర తపస్సు చేయటం మొదలుపెట్టారు. తదేక దీక్షతో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్మలమైన మనస్సుతో ఘోర తపస్సు చేస్తున్నాడు. అతి కొద్ది కాలంలోనే శ్రీ మహావిష్ణువు ఆయనకు దర్శనమిచ్చారు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ కుమార, లే, నీ భక్తికి నేను ఎంతగానో సంతోషించాను. నీ అమితమైన భక్తితో నన్ను ఆనందపరిచావు. నీ కోరిక ఏమిటో చెప్పు అని అన్నారు. ఆ బ్రాహ్మణ కుమారుడు ఎదురుగా కళ్ళు తెరిచి తనకెదురుగా ఉన్న శ్రీ మహావిష్ణువుని చూశారు. మాయాశక్తి స్వరూపుడు శంఖాన్ని, చక్రముని, గదని, పద్మాన్ని ధరించి 4 భుజాలతో వెలిగిపోతున్నవారు, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించే ఆ శ్రీహరి కనిపించారు. ఆ బ్రాహ్మణ కుమారుడి ఆనందానికి అవధులు లేవు. వెంటనే శ్రీ మహావిష్ణువుకి సాష్టాంగ నమస్కారం చేశారు. చేతులు జోడించి ఎన్నో రకాలుగా స్తుతించారు.
అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ బ్రాహ్మణ కుమారుడు ఆయనకు నమస్కరించారు. దానితో శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ బ్రాహ్మణ కుమార, నీవు నీ అఖండమైన భక్తి శ్రద్ధలతో నన్ను సంతోషుణ్ణి చేశావు. అదే కాకుండా మాఘమాసంలో ఎన్నోసార్లు విడవకుండా నిత్యము నదీ స్నానం చేశావు. ఎంతో తపశ్శక్తి సంపన్నులకు కూడా దొరకని పుణ్యము మాఘమాస స్నానంతో నీవు సంపాదించావు. నీవు తప్పకుండా మాఘమాస స్నానం చేయడం వలన నాకు నీపై ఎనలేని ప్రేమానురాగాలు కలిగాయి. ఓ బ్రాహ్మణ కుమార, నీకేం కావాలో కోరుకో, నీ అభీష్టాన్ని నేను నెరవేరుస్తాను. శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పినదంతా విని ఆ బ్రాహ్మణ కుమారుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పలకగా, ఓ జగద్రక్షక ప్రభు శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, అనాథరక్షక, సర్వాంతర్యామి శ్రీహరి నమో నమః. నీ దివ్యమంగళ రూపాన్ని చూసినంత మాత్రమే నా జన్మ అంతా తరించిపోయింది. నీ దర్శన భాగ్యం తప్ప నాకు మరో కోరిక ఏదీ లేదు స్వామి. ఏ భగవంతుణ్ణైతే కన్నులారా చూడాలని ఎందరో తపస్సు చేస్తూ ఉంటారు, ఎందరో ధ్యానం చేస్తూ నిరంతరం వేల సంవత్సరాలు నీకై పరితపిస్తారు. అటువంటి వారికి కూడా దొరకని నీ దర్శనం కేవలం మాఘమాస నదీ స్నానం వలన నాకు లభించింది. వేల కొద్దీ సంవత్సరాలు వారు తపస్సు చేసినా వారికి దొరుకుతుందో లేదో చెప్పలేనిది కేవలం మాఘమాసం వల్ల నాకు లభించింది. నీ దర్శన భాగ్యం నన్ను ధన్యుణ్ణి చేసింది స్వామి. మిమ్మల్ని చూడటంతోనే నాకు నా కోరికలన్నీ తీరిపోయాయి. నాకు మరో కోరిక ఏదీ లేదు. మీ యొక్క ఈ దివ్యమంగళ స్వరూపాన్ని ఎల్లవేళలా భక్తులు దర్శించగలిగేటట్లు నాకు వరాన్ని ఇవ్వు తండ్రి. మీరు ఇక్కడే కొలువు తీరి భక్తుల కోరికలు నెరవేర్చి వారి యొక్క బాధలన్నీ తీర్చి నన్ను అనుగ్రహించండి స్వామి అంటూ ప్రార్థించారు. శ్రీమన్నారాయణుడు సంతోషించి తథాస్తు అని వరాన్ని ప్రసాదించారు. అప్పటి నుంచి శ్రీహరి కావేరీ నదీ తీర్థంలో నివాస స్థానాన్ని ఏర్పరచుకున్నారు. భక్తులకి దర్శనమిస్తున్నారు. తరువాత ఆ బ్రాహ్మణ కుమారుడు తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరకు చేరుకోవటానికి తన నగరానికి బయలుదేరాడు. చాలా రోజుల తర్వాత తన కుమారుణ్ణి చూసిన ఆ ఇద్దరు తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఇక్కడితో మాఘపురాణం 4వ అధ్యాయం సంపూర్ణం. 5వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేశారంటే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి.
తాత ఏం చేస్తున్నారమ్మా? జపం చేసుకుంటున్నారా? తాత జపం చేస్తున్నారా గుండు? అది చూడు, ఎక్కడ మీద వస్తారని ముందుగానే పట్టుకుని కూర్చుంది.
బుజ్జిగాడు. అమ్మో.